నర్తనశాల. ఆచపలుడు పాంచాలి నాశించి, ఆచపలుడు పాంచాలి నాశించి, అనుజన్మ సమేతముగా నశించే, అనుజన్మ సమేతముగా నశించే, నర్తనశాల కథా విధానము చెల్లింతును నేను ముదం వినుము నర్తనశాల. జై శ్రీరామ గోవింద, ఆంజనేయ వరద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, పార్వతీపతయే. భక్త మహాశయులారా, శ్రీమద్ మహాభారతం మానవ ప్రకృతి ప్రతిబింబించి మహా ఇతిహాసం. సింహబలుడైన కీచకుడు ద్రౌపదిని ప్రేమించి కామించి కాలగర్భములో కలిసినటువంటి ఈనాటి నీతి కథ సత్కథ కీచకవధ అనగా నర్తనశాల. ధర్మాత్ములైన పాండవులు ఐదు మంది. వారెవరినైనా ధర్మరాజు, భీమసేన, అర్జున, నకుల సహదేవులు. వీరికి దుర్మార్గులైన దుర్యోధనాదులు మాయాజూదములకు బలి చేశారండి. ఆ మాయాజూదములకు బలైన పాండవులు ఒక చోట చేరి ధర్మరాజు తన తమ్ములను చూసి ఈ విధంగా అంటున్నాడు. ఏమని? తమ్ములారా, పన్నెండు సంవత్సరాల అరణ్యవాసం పూర్తి చేశాము, ఇంకా ఒక ఏడాది అజ్ఞాతవాసం పూర్తి చేయాలి. పాండవులు ఎక్కడున్నారని ఒక్కరికి కూడా తెలియకుండా గుట్టుగా అజ్ఞాతవాసం గడపాలి అని అన్నాడండి ధర్మరాజు. ఆ మాటలు వినగానే వెంటనే భీమసేనుడు అంటున్నాడు, ఏమని? అన్నయ్య, నీ అనుమతి అయినచో ఈ నా శత్రుగాలి గదాదండముతో ఆ నూరు మంది కౌరవులను హతమార్చదగాక అని మహాకోపవేశంతో ఉన్నాడండి. ఎవరండి?
భీమసేనుడు. అప్పుడు వెంటనే ధర్మరాజు అర్జును వైపు చూచాడు. అర్జున్ అంటున్నాడు, అన్నయ్య, స్వర్గములోన స్వర్గములోన నా చదువు సాగడి రోజులలోన, స్వర్గములోన నా చదువు సాగడి రోజులలోన నన్ను దుర్మార్గం వైపు త్రిప్పి విఫలత్వము ఊర్వశి పొంది అల్గి నైసర్గికమైన పేడివై చచ్చడు దాకా దరిద్రశీల సంసర్గము లేకపోవునంచు శాపము నాకిడెనంచు చెప్పనే. ఈ విధముగా అర్జునుడు, అన్నయ్య, నాకు నేను నా బాల్యములో సామవేదము అనే సంగీతం నేర్చుకున్నాను. ఇక అదే విధముగా శివుని గురించి అర్జునుడు పాశుపతాస్త్రం కోసము ఘోరమైన తపస్సు చేశాడండి. ఆ పాశుపత అస్త్రం తీసుకున్న తర్వాత అది గమనించిన దేవేంద్రుడు తనను మెచ్చి ఇంద్రలోకము తీసుకుని వెళ్ళారు. ఆ ఇంద్రలోకంలో ఉండే ఊర్వశి అర్జునుకు శాపము కలిగించిందండి. ఆ తర్వాత కనుకన్నయ్య, ఆ ఊర్వశి శాపము చేత నేను బృహన్నల వేషములో బృహన్నల అనే నామధ్యేయముతో ఆ విరాట మహారాజు ఆస్థానంలో ఒక సంవత్సరం ఉంటాను అని చెప్పాడండి అర్జునుడు. ఇక వెంటనే నకులుని వైపు చూచాడు. నకులుడు, అన్నయ్య, నేను దామగ్రంథి అనే నామధ్యేయముతో ఆ విరాట మహారాజు ఆస్థానంలో ఉంటాను అని చెప్పగానే సహదేవుని వైపు చూచి, మాద్రి నందన, చిన్న తమ్ముడా సహదేవ, నీవు ఎట్లు ఆ విరాట నగరంలో ఒక సంవత్సరం అజ్ఞాతవాసం నెరవేర్చదవు అనగానే, అన్నయ్య, నాకు గుర్రాల శాస్త్రం బాగా తెలుసు కాబట్టి మేము యాదవలము అని చెప్పి తంత్రీపాలుడు అనే నామధేయముతో ఆ విరాట మహారాజు ఆస్థానంలో మీ అనుజ్ఞసారముగా నడుచుకుంటాము అని చెప్పారండి. అని చెప్పగానే ఇక ధర్మరాజు అంటున్నాడు, తమ్ములారా, మనము మగవారము, మనము ఏ విధముగానైనా సరే ఎక్కడైనా ఉండవచ్చు, కానీ మనలాంటి భర్తలకు భార్య అయి ఘోర హింసలు పడుతున్నది ఆ పతివ్రత శిరోమణైన ద్రౌపది. ఆమె ఎట్లు ఒక్క సంవత్సరం అజ్ఞాతవాసం నెరవేర్చున్నావు కదా అనగానే వెంటనే ద్రౌపదీదేవి విధంగా అంటున్నదండి, స్వామి ప్రాణేశ్వరులారా, నా కొరకై విచార పడక్కరలేదు నరేంద్ర, మానవానీకము కన్ను గప్పి కడు నెమ్మి మెలింగెదా, కడు నమ్మి మెలింగెదా, ఆ ఇక ఈ విధముగా ఆ ద్రౌపది దేవి అనగానే ఇక పాండవులందరూ కలిసి ఈ విధంగా ద్రౌపది అంటున్నదండి, ఏమని? ప్రాణేశ్వరులారా, మీకే ఇలాంటి స్థితి వచ్చినప్పుడు నేను కూడా ఆ విరాట మహారాజు భార్య అయిన సుదేష్ణదేవి దగ్గర సైరంధ్రి జాతి నానను మాలిని అనే నామధ్యేయముతో మీ అనుజ్ఞసారముగా నేను కూడా అక్కడే ఉంటాను అని చెప్పేసి ఇక పాండవులు ద్రౌపదీదేవి ఈ విధముగా ఆ భగవంతుని వేడుకుంటూ వస్తున్నారండి విరాట్ నగరానికి. గో శంభు సార్, రేవతి గో శంభు. భూ శంభో శివ శంభో స్వయంభూ, భో శంభో శివ శంభో స్వయంభూ, భో శంభో శివ శంభో స్వయంభో, భో శంభో శివ శంభో స్వయంభో, భో శంభో శివ శంభో స్వయంభో. గంగాధర శంకర కరుణాకర, గంగాధర శంకర కరుణాకర, మామవ భవసాగర తారక, మామవ భవసాగర తారక. ఓ శంభో శివ శంభో స్వయంభో, భో శంభో శివ శంభో స్వయంభో.
నిర్గుణ పరబ్రహ్మ స్వరూప, నిర్గుణ పరబ్రహ్మ స్వరూప, గమ గమ భోగ ప్రపంచరహిత, నిర్గుణ పరబ్రహ్మ స్వరూప, గమ గమ భోగ ప్రపంచరహిత, నిజ గుణ నిహిత నితాంత నిజ గుణ నిహిత నితాంత ఆనంద అతిశయ అక్షయ లింగ, ఆనంద అతిశయ అక్షయ లింగ. దిమి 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 తగిట తోం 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 తరికిట తరికిట కిట తోం. దిమి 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 తగిట తోం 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 తరికిట తరికిట కిట తోం. దిమి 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 తగిట తోం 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 తరికిట తరికిట కిట తోం. దిమి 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 తగిట తోం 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 తరికిట తరికిట కిట తోం. మతంగ మునివర వందిత ఈశా, మతంగ మునివర వందిత ఈశా, సర్వ దిగంబర ఈశ కేశ, నిత్య నిరంజన నృత్య నటేశ, నిత్య నిరంజన నృత్య నటేశ, ఈశ సర్వేశ గౌరీశ, ఈశ సర్వేశ గౌరీశ. శంభో శంభో శివ శంభో స్వయంభో శంభో శివ శంభో స్వయంభో, శివ శంభో స్వయంభో, శివ శంభో స్వయంభో శంభో.
ఈ విధముగా పాండవులు ఆ ద్రౌపదీదేవి ఆ భగవంతుని వేడుకుంటూ విరాట్ నగరంలోనికి చేరుకున్నారండి. ఇంతవరకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వకముగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నామండి.